ఫిబ్రవరి రెండు పద్నాలుగు వందల అరవై ఓరుగల్లు కోట. సూర్యవంశ గజపతి సైన్యాలు యువరాజు వీరహమ్మీర మహాపాత్రుని నాయకత్వంలో ముందుకు ఉరుకుతున్నాయి. యువరాజుకు తోడుగా అతని బంధువు రఘుదేవ మహాపాత్ర ఉన్నాడు. కళింగ సైన్యం బహమనీ సైన్యంతో ఢీకొనింది. గజపతి దళ నాయకుడైన హమ్మీర ద్విముఖ వ్యూహాన్ని పన్ని బహమనీలపై మెరుపుదాడి చేశాడు. ఓరుగల్లు కోట తూర్పు వాకిలిని హమ్మీరపాత్రుడు ముట్టడించగా అతని బంధువు రఘుదేవ పాత్రుడు పశ్చిమ ద్వారాన్ని దిగ్బంధం చేశాడు. గతంలో దేవరకొండ, ఖమ్మంమెట్ వద్ద జరిగిన యుద్ధాలలో విజయం సాధించిన కళింగ సైన్యం మంచి ఉత్సాహంతో ఉరుకుతోంది. మరోవైపు వరుస ఓటములతో కుంగిపోయిన బహమనీ సైన్యం నిస్తేజంతో నిరుత్సాహంతో అల్లాడుతోంది. మరో ఘోర ఓటమి నుండి తప్పించుకునేందుకు తహతహలాడుతోంది. బహమనీ సేనానుల్లో గొప్పవాడైన మొహమ్మద్ గవాన్ వరుస ఓటములతో అల్లల్లాడుతున్నాడు. ఇప్పుడు ఓరుగల్లు కోటను కాపాడుకోవడమంటే తన మర్యాదను కాపాడుకోవడమే అయింది గవాన్కు. అప్పటి బహమనీ సల్తన్నైన హుమయూన్ షా మహాక్రూరుడు. తెలంగాణ నుండి హిందువులను పూర్తిగా తరిమివేయాలన్నదే అతని సంకల్పం. సల్తన్ మనసు తెలిసిన గవాన్ ఓరుగల్లును ఎలాగైనా సరే కాపాడుకోదలిచాడు. కొంత సైన్యాన్ని ఓరుగల్లు కోట బయటి బురుజుల్ని కాపాడడానికి నియమించాడు. మరికొంత సైన్యంతో లోపలి కోటలో తనని తాను బంధించుకున్నాడు. ఏనుగులపై కూర్చున్న కళింగ విలుకాండ్రు, నేలపైన నిలబడిన విలుకాండ్రు ఒక్కసారిగా బాణాలను కురిపించడంతో ఓరుగల్లు కోట కోసం యుద్ధం మొదలయ్యింది. ఇది ఆశకు నిరాశకు మధ్య జరుగుతున్న యుద్ధం. బురుజులపై ఉన్న బహమనీ సైనికులపైకి వేలకొద్దీ బాణాలను సంధించింది కళింగ సైన్యం. బహమనీ విలుకాండ్రు కూడా దీటుగా జవాబునిచ్చారు. దానితో రెండు వైపులా తీవ్ర ప్రాణనష్టం కలిగింది. కాని చివరకు కళింగ సైన్యానిదే పైచేయి అయింది. సాహసవంతులైన హమ్మీర సైనికులు ఓరుగల్లు కోట బురుజులపైకి ఎక్కసాగారు. కొంత సమయంలోనే వారు కొన్ని బురుజుల్ని వశపరుచుకున్నారు. అక్కడున్న బహమనీ సైనికుల్ని చిత్తుగా ఓడించారు.
తమ వశమైన బురుజుల నుండి మరింతమంది గజపతి సైనికులు ఓరుగల్లు కోట లోపలి భాగానికి చేరుకోసాగారు. అడ్డువచ్చిన బహమనీ సైనికుల్ని ఖండఖండాలుగా నరికారు. ఓరుగల్లు బయట కోటపై నుండి బహమనీల బాణవర్షం ఆగిపోగానే కోట వాకిళ్లను బద్దలు కొట్టేందుకు తన ఏనుగుల్ని రంగంలోకి దింపాడు హమ్మీరా. తలుపులు బద్దలు కాగానే లోనికి దూసుకెళ్లేందుకు గుర్రపు దళాలను నియోగించాడు. వీటితో పాటు పదివేల సైనికుల పెద్ద దళం ఒకటి కోట లోపలికి చొరబడడానికి సిద్ధంగా ఉంది. కోట బయటి బురుజులు తన చేతిలో నుండి జారిపోయాయి అన్న వార్త గవాన్కు చేరింది. ఓటమి తప్పదని తెలిసినా కూడా యుద్ధం చేయడానికే నిశ్చయించాడు గవాన్. తూర్పుదిక్కు నుండి దూసుకువస్తున్న గజపతి సైన్యాన్ని ఆపడానికి తన అన్ని దళాలను ఆ దిక్కుకేసి నడిపాడు గవాన్. అయితే ఈ గందరగోళంలో పశ్చిమ దిక్కు నుండి వస్తున్న కళింగ సైన్యాన్ని గమనించలేకపోయాడు. ఏమాత్రం కాపలాలేని పడమటి కోట వాకిలిని సులభంగా బద్దలు కొట్టాడు రఘుదేవ మహాపాత్ర. తన సైనికుల్ని ఉత్సాహపరుస్తూ గవాన్ వైపుకు దూసుకెళ్లసాగాడు రఘుదేవపాత్రుడు. ఇది తెలియని గవాన్ హమ్మీరుడిని ఎదుర్కోవడానికి తూర్పువైపుకు నిలబడి ఉండగా పడమటి దిక్కు నుండి దుర్వార్త వచ్చేసింది. వెంటనే కొంత సైన్యాన్ని రఘుదేవ పాత్రుడిని ఎదుర్కోవడానికి పంపాడు. కాని అప్పటికే బాగా ఆలస్యమయ్యింది. గవాన్, అతని సైన్యం తూర్పు పడమరల నుండి చొచ్చుకు వస్తున్న అపారమైన గజపతి సైన్యం మధ్యన ఇరుక్కుపోయారు. భయంకరమైన గదలను తమ తొండాల్లో పట్టుకుని వస్తున్న గజపతుల గజదళాన్ని చూడగానే బహమనీ సైనికులు పరుగులు పెట్టారు. లోపలి కోటను కాపాడుకోవడానికి గవాన్ ఏర్పరుచుకున్న రక్షణాత్మక వ్యూహం చెల్లాచెదురైపోయింది. బహమనీ సైనికులు ఆయుధాలను పారేసి లొంగిపోసాగారు. చేసేది లేక మొహమ్మద్ గవాన్ తన ఓటమిని ఒప్పుకుంటూ ఓరుగల్లు కోటను గజపతుల ఆధీనం చేశాడు. ఈ విధంగా యువరాజు హమ్మీరా, రఘుదేవ మహాపత్రుడు ఇద్దరూ తమ ధైర్య సాహసాలతో తెలంగాణలో బహమనీల ఆధిపత్యాన్ని వీరోచితంగా అడ్డుకున్నారు. తమ ఘన విజయానికి గుర్తుగా ఓరుగల్లు తూర్పువాకిలి వద్ద హమ్మీరుడు, పడమటి వాకిలి వద్ద రఘుదేవుడు నాటించిన శిలాశాసనాలను ఈనాటికి మనం చూడవచ్చు.